హాయ్ అండి. బీట్రూట్తో మీరు ఎప్పుడైనా పప్పు చేశారా? చేయకపోతే ఈ వీడియో తప్పకుండా చూడండి. ముందుగా కందిపప్పునైతే టూ టైమ్స్ అయితే వాష్ చేసేసేసుకున్నాను. కందిపప్పుని వాష్ చేసుకున్నాక నేను ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పుల వాటర్ అయితే తీసుకున్నాను. నేను ఎప్పుడు పప్పు చేసుకున్నా కందిపప్పుని వన్ అవర్ పైనే నానబెడతానండి. ఇంకా కుదరకపోతే మాత్రం ఎక్కువసేపు అయితే నానబెట్టను. ఇంకా కందిపప్పులో వేయటానికైతే బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే ఉల్లిపాయల్ని, ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని అయితే కందిపప్పులో యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ బీట్రూట్తో పాటు మెంతికూరను కూడా కొంచెం అయితే యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే బాగుంటుందని ఈ విధంగా మెంతికూరను కూడా కట్ చేసేసుకొని వాష్ చేసేసుకొని అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా కుక్కర్కి అయితే లిడ్ అయితే పెట్టేసేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసేస్తాను. త్రీ విజిల్స్ వచ్చినాక ఆవిరిపోయినాక లిడ్ అయితే ఓపెన్ చేశానండి. చూశారు కదా, పప్పు చాలా బాగా ఉడికిపోయింది. ఇక్కడ బీట్రూట్ ముక్కలు చూశారు కదండి, మనం టమాటా ముక్కలు వేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంది. ఈ విధంగా మెత్తగా అయితే ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం ఒకసారి అయితే కలిపేసేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా కొంచెం కారం కూడా యాడ్ చేశాను. ఇందాక ఒక పచ్చిమిర్చి వేసాను కదా, కొంచెం పసుపును కూడా యాడ్ చేశాను. నా దగ్గర చింతపండు గుజ్జు ఉందండి, ఇంక అందుకని చెప్పేసి నేను సపరేట్గా చింతపండు ఏమీ నానబెట్టలేదు. ఇంకా ఆ పేస్ట్ని ఒక స్పూన్ అయితే యాడ్ చేసేసుకున్నాను. వీటి అన్నిటినీ వేసిన తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలిపేసేసుకోవాలి. పిల్లలు బీట్రూట్ తినరు కదండి, వాళ్ళకైతే ఈ విధంగా బీట్రూట్ పప్పును చేసి పెడితే హ్యాపీగా అయితే తినేస్తారు. మనకి అక్కడక్కడ రెడ్గా కనపడినా కూడా అవి టమాటా ముక్కలు అనుకుంటారు, కానీ బీట్రూట్ ముక్కలని తెలియట్లేదు. మనం ఇంకా సన్నగా తరిగితే అవి కూడా కనపడవండి. నేను మరీ బాగా సన్నగా అయితే తరగలేదు, కొంచెం మీడియం సైజే తరిగేసేసి వేసేసాను. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేశానండి. ఎందుకంటే మనం బయట హోటల్లో పప్పు తెచ్చుకున్నప్పుడు డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది కదండి, ఫ్లేవర్ యాడ్ అయ్యి. అందుకని చెప్పి ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేశాను. నాకైతే బాగా నచ్చింది, ఆ ఫ్లేవరే వచ్చింది. ఇంకా అందుకని చెప్పి అప్పుడప్పుడైతే ఈ విధంగా అయితే సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేసి చేస్తాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే చేసి పెట్టేసుకుంటానని చెప్పాను కదండి, అదైతే యాడ్ చేసేసి ఒకసారి అయితే కలిపేసేసుకుంటున్నాను. ఉప్పు కారం పసుపు వేసినాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు పప్పులోకి తాలింపు వేయటానికైతే బాండీ పెట్టేసేసుకున్నాను. దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలన్నీ అయితే వేసేస్తున్నాను. అలాగే కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం చిన్నులపాయలను కూడా నలగొట్టేసేసి వేసేసుకోవాలి. పాప అయితే పప్పులో చిన్నులపాయలు బాగా తినిద్దండి, ఇంక అందుకని చెప్పేసి నేను ఎక్కువే వేస్తున్నాను. ఈ విధంగా తాలింపు అయితే వేగినాక పప్పులోకి అయితే యాడ్ చేసుకోవాలి. తాలింపు వేసినాక ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలిపేసేసుకోవాలి. మనం నార్మల్ పప్పు ఎలా చేసేసుకుంటామో బీట్రూట్ పప్పు కూడా అలానే సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా బీట్రూట్ పప్పు చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. ఒకవేళ చేస్తే ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. పాపకైతే ఈ పప్పు పెట్టానండి, కానీ బీట్రూట్ పప్పు అని చెప్పలేదు నేను, తినేసింది. ఆఫ్టర్నూన్ రైస్లోకి తింది. ఈవినింగ్ అయితే చపాతీ కలిపానండి పప్పు ఉందని చెప్పేసి, అది కూడా తినింది. ఇంకా నైట్ వచ్చేసేసి నువ్వేం పప్పు తిన్నావు ఇవాళ అని చెప్పేసేసి అడిగాను. నువ్వు ఎప్పుడు చేసే పప్పే తిన్నాను అని చెప్పేసి చెప్పింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.